అమ్మా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ మీ భూముల మీద పడుతుర్రు గవర్నమెంట్ వాళ్ళు?
సార్ మేము బతకకుండా ఇగో మొత్తం సార్ ఇప్పుడు మాకు పట్ట భూములు లేవు.
ఒక్కొక్కరు మాట్లాడాలి. లేవు,
మేము లావిన్ భూములు అంటే పొదలు చెట్లు గుట్టలు కొట్టుకొని మేము బతికినాము.
అదే పోడు భూములు ఉన్నదాన్ని మంచిగా చదువు చేసుకున్నారు.
బతికి ఇప్పుడు 30-40 ఏళ్ళ సంది మా పెద్దల నాన్న నుంచి మరి మా కబ్జాల మీద మేము ఉన్నాము.
వస్తా, నీ దగ్గరికి వస్తా.
మా కబ్జాల మీద మేము ఉన్నాం సార్. మరి మా పొలం మాకు ఉండాలి కదా సార్.
ఉండాలమ్మా, 100% ఉండాలి.
మరి మేము ఎట్లా బతకాలి? మా పిల్లలు ఉన్నారు. మాకు ఇప్పుడు ఒక పిల్ల పెళ్లికి వచ్చిందంటే ఒక సెంటు భూమి అమ్మి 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 పెళ్లి చేస్తామంటే కూడా మాకు పట్ట భూములు లేవు.
ఎంత ఉందమ్మా ఈడ అమ్మితే ఎంత వచ్చేది?
మేము చేసుకొని బతికేది మా కడుపు కోసం, గుట్ట కొట్టుకొని మేము బతికేది. మాకు ఇప్పుడు లేకుండా గుంజుకుంటామంటానంటే మరి
దేనికి గుంజుకుంటున్నారట అసలు? ఎందుకు ఇప్పుడు నువ్వు పట్ట చేసుకొని నువ్వు పండించుకునే పంటని ఎందుకు గుంజుకుంటారు వచ్చావు అంటున్నా?
ఆ కంపెనీ మేము కంపెనీలు వేస్తాము, మీకు డ్యూటీలు పెట్టిస్తాము.
కంపెనీలు వేసి ఎట్లా బతుకుతావు మరి ఈడ?
మరి కంపెనీలు వేస్తే ఆ కంపెనీ పడదాకా మా బతుకులు ఏంటి, మా పరిస్థితి ఏంది? మా కంపెనీలు వద్దు, మాకు ఏవి వద్దు సార్.
నీ భూమి నీకు కావాలి.
మా పొలం మాకు కావాలి. మేము సావనీకైనా రెడీ. మేము మా ఊరోళ్ళము, మమ్మల్ని ఏడ కూర్చున్న పెట్టినా మా తండ్రి తరాల నుంచి ఉన్నది, మా తాత తరాల నుంచి ఉన్నది.
ఎన్ని సంవత్సరాలు ఎన్ని తరాల నుంచి ఉందమ్మా మీకు ఈ భూమి? మరి మరి ఇప్పుడేమైంది? మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది?
మరి ఇప్పుడు అంత తీసిమార్కాడు వచ్చి మా భూములు గుంజుకునికే వాడెవ్వడు అసలు?
అంటే ఏమని చెప్తున్నా? అట్లా అనొద్దు, అట్లా అనొద్దు.
వాడెవ్వడు? రేవంత్ ఇగో పేరు పెట్టి అనొద్దు.
పేరు పెట్టాను, ఎవరు ఎవరు ఎవరిని ఎవరినేం తిట్టొద్దు, మీ ఆవేదన చెప్పండి అంతే.
మాకేమన్నా ఇచ్చిర్రా, లేకుంటే మాకేమన్నా మా పిల్లల పెళ్లిళ్ళు అయితే మాకేమన్నా సహకారాలు చేసిండ్రా? మా భూములు మా పెద్దలు సంపాదించింది ఈనాడు పోతుందా అంటే మేము ఎట్లా ఇడుస్తాం సార్? మేము ఇడవం. మేము ఏ దానికైనా కూడా
అదే ఏమంటున్నారు వచ్చి ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి ఏమని చెప్పారు?
ఏమని చెప్తుండ్రు అంటే మీకు ఒక ప్లాట్ ఇస్తాము, మీకు ఒక 10 కుంటల భూములు ఇస్తాము. 10 కుంటల భూమి అంటే మేము 10 కుంటల
అది అది 10 కుంటల భూములు ఇచ్చాడు. ఇప్పుడు పట్నంలో ఎట్లుంటది అంటే, సపోజ్ నాకు 100 గజాలు ఉంటే ఒక ఆయన బిల్డర్ వస్తాడు, వచ్చి నీకు బిల్డర్ ఇచ్చేసి అపార్ట్మెంట్ కడతా, నీకు ఒక ప్లాట్ ఇస్తా అంటాడు.
అంటారు.
అట్నే ఉంది ఈ ముచ్చట ఈడ.
మరి ఇది అట్లనన్నా సార్. ఇప్పుడు నా పొలం ఒక దగ్గర, ఈమె పొలం ఒక దగ్గర, నెత్తికి ఒక దిక్కు ఒక్క ఒక్క పొలాలు ఉన్నాయి. అంటే దేశానికి ఒక ప్లాట్ ఇస్తే దేశానికి ఊరూరు కాడవ చేను కాడ పోయి మేము ఇండ్లు కట్టుకొని ఉండాలా? మేమేం తిని బతకాలి? మేము ఎట్లా బతకాలి? మాకు నీళ్ళేంది? మీరంటే ఇప్పుడు మీ గర్జుకు మీరు ఇప్పుడు ఎవడో దవ్వుకొని తిని మీరు ఎవడో డెవలప్ కానీకే మా పేదవాళ్ళ ఎంత భూములు గుంజుకొని మీరు కొనిచ్చినవి మాత్రం కావు కదా.
అదే అంటే ఇప్పుడు ఎప్పుడు రాంది, ఇన్ని సంవత్సరాలు రాంది, ఇప్పుడు ఎందుకు వస్తారు అంటున్నా?
అది ఇన్ని సంవత్సరాలు మా తాత తాత ముని తాతల నుంచి లేంది, ఆ జమానాల నుంచి 100 సంవత్సరాల నుంచి 1000 సంవత్సరాల నుంచి లేంది ఇప్పుడు ఈ కానున్ ఎట్లొచ్చింది సార్? మేము ఎట్లా వాడే
మరి ఇక్కడ లేరా అమ్మ, మీరు ఓట్లేసి గెలిపించిన వాళ్ళు ఎవ్వరు లేరా?
ఓట్లేసి గెలిపించిన వాళ్ళు మాకు అప్పటి పూర్తకు మాకు సమాధానం చెప్తున్నారు సార్. మాకు మీ భూములు ఉంటాయి, 6,000 పింఛన్లు ఇస్తాము, ముసలోళ్ళకి 4,000 ఇస్తాము, వికలాంగులకేమో 6,000 ఇస్తాము, మీకు అవి చేస్తాము ఇవి చేస్తాము అంటాని మాకు అన్ని చెప్పారు. చెప్తే తెలియని వాళ్ళు, నాట్లో తెలియని వాళ్ళు మోసపోయిండ్రు. 6,000 పింఛన్ వస్తుంది కదా, రేవంత్ రెడ్డి పంపిస్తాడు కదా అంటానని ఇసుంటి కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, గూనోళ్ళు ఈసారి ఇస్తాడు సారు. దసరా కొత్త చీరలు తెచ్చుకుందామండి, వస్తాయి సంక్రాంతి పండుగకు, పండుగ చేసుకుందాం.
ఏమో చీరల పక్కన పక్కన పెట్టి ఉన్న భూమి పోతుండే.
ఇట్లా ఖుషి పడుతున్నారు సార్. ఇప్పుడు ఇట్లా ఖుషి పడుతున్నారు. మాయి అయిన భూములే మై పోతున్నాయి. మాకు ఎవరు మేము పత్తి పండించుకుంటాం, కందులు పండించుకుంటాం, పెసాలు వేసుకుంటాం, జొన్నలు వేసుకుంటాం,
ఏం పండిస్తావు అలా? అల్లా
ఇప్పటికి కూడా మా చేనులో
ప్రతి ఒక్కటి వంతది మా చేనులకు తోలుకపోయి మిమ్మల్ని చూపిస్తాం మేము.
పంట ఈడియా తీపించుకొస్తా. నేను పంట ఈడియా తీపించుకొస్తా. మా చేనులల్లో పొలంలో పంట వేసుకున్నాం మేము, కందులు వేసినాం.
ఆయన చేసింది ఏంటి? ఇది ఒక్కటే మాకు చీరలదే.
మొన్న కూడా రాసుకోవడానికి వచ్చిర్రు, కందులు రాపిచ్చినాం, కందులు వేసినాం. కందులు రైతు బంధు వస్తుంది.
రైతు బంధు వస్తుందా నీకు? రైతు బంధు మరి అన్ని వచ్చినాక నీదేనా? నీ భూమి ఎందుకు గుంజుకోబోతుంది?
వచ్చినాక మీరు గుంజుకునుడు ఏమిటి? మాకు 3 గుంటల భూమి పట్టా ఉంది, మొత్తము మాకు గౌటాన్ ఉంది, 2 ఎకరాలు గౌటాన్ ఉంది. ఆ గౌటాన్ని గుంజుకున్నాక మేము తినేది ఏమింది, మేము బతికేది ఏంది, మా పిల్లల పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది? నాకైతే భర్త లేడు, నాకు భర్త లేడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అయ్యో,
ఆ ఇద్దరు పిల్లల భవిష్యత్తు ఏం చూసుకుందు? నా కొడుకు పిల్లలకు భవిష్యత్తు ఏం చూపియాలి? రేపు పొద్దుగల అలా భవిష్యత్తుకి రేపు పొద్దుగల ఏమో నా కొడుకు కూలి పని చేస్తాడు, నేను కూలి పని చేస్తా, మేము కూలి చేసుకుంటున్నాము.
ఏం చేస్తారమ్మా నీ కొడుకులు? ఏం చేస్తారు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మీది? మీ వంశపారంపర్య నుంచి వచ్చిందా భూమి?
మాకు మా ఆయన తరపు నుంచి మేము సంపాదించుకున్నాం, అది గుట్ట కొట్టుకొని సంపాదించుకున్నాం. సంపాదించుకొని అది 60-70 సంవత్సరాలు అవుతుంది.
సరే అయిపోయింది పెద్దమ్మా. నేను ఒక్కటి అడుగుతా, వీడికి వచ్చి నీ భూములు కావాలని అడిగిర్రు అంటే నువ్వు అడగలేదా నాకు ఏం పెడతావు వీడని చెప్పేసి అడగలేదా నువ్వు?
మాకు ఆడపిల్లకు సంధి ఇయ్యలేరా? ఎలా వచ్చినాడు మేము ఆడళ్ళకు అస్సలు సంధి
ఇప్పుడు ఓన్లీ ఆడవాళ్ళని రానియలే.
మొగోళ్ళు మాట్లాడుకోరు,
ఇయ్యలేరు, మొగళ్ళే మాట్లాడిరు. మేము కూడా ఈ రోజు ఏమన్నామంటే ఆ రోజు ఆడళ్ళకు సంధి ఇయ్యలేరు కదా, ఈ ఎల్ల మాకు ఆడపిల్లలకు సంధి ఉండి మేము మాట్లాడుకుంటాము, వీడియోతోటి కాదు ఏం దాకైనా సిద్ధంగా ఉన్నాం మేము.
అవునవును అమ్మ అమ్మ
ఎందుకంటే మాకు పట్టభూమి లేదు, నాకు భర్త లేడు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
సరే, ఇప్పుడు నేను ఒకటి ఈ పెద్దమ్మతో మాట్లాడిన తర్వాత నీ దగ్గరికి వస్తా. ఒక సింపుల్, ఇప్పుడు నీకు ఎన్ని గజాలు ఎన్ని ఎకరాలు ఉంది ఈడ?
నాకు 2 ఎకరాలు ఉంది, మొత్తం పోతుంది.
మొత్తం పోతుందా? మరి ఇప్పుడు ఆ 2 ఎకరాలు తీసుకొని ఏమిస్తారట నీకు?
నాకేమిస్తారంటే ఆ 2 ఎకరాల బదిలీ ప్లాట్ ఇస్తామంటారు.
ఏంది ఇది ఏమన్నా రియల్ ఎస్టేటా? ఇది రియల్ ఎస్టేట్ చేస్తురా లేకపోతే ఏం చేస్తారు అంటే?
ప్లాట్ తీసుకొని ఆ అడవిలో కట్టుకొని నీళ్ళేని తలంలో కట్టుకొని నేనేం చేయాలి?
ఒకటి నిజంగా నాకు ఇస్తావా ఇయ్యవా అని బెదిరిస్తే ఏం చేస్తావు?
ఏం చేస్తాం? ఏం చేయాలో ఏడుకోవాలో ఆడుకోతాం, ఏడుకోవాలో ఆడుకోతాం.
అంతే, వెరీ గుడ్, అట్నే చెయ్యి.